నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిషానంద సవ్యసాచి జ్యోతిషాచార్యులు GVLN Charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః.
విదేశాలకు వెళ్ళాలి తమ పిల్లలు, విదేశాల్లో సెటిల్ అవ్వాలి, చక్కగా సంపాదించుకోవాలి, ఇక్కడ ఇల్లులు కట్టుకోవాలి, ఇట్లా రకరకాల కోరికలు ఉంటాయండి విదేశాలకు సంబంధించి. చదువు కూడా ఉన్నతమైన చదువులు చదవాలి పిల్లలు అని ఆలోచించే తల్లిదండ్రులు విదేశాలకు పంపాలి అని అనుకుంటారు. అయితే ఈ విదేశాలకు వెళ్ళే విషయంలో కొంతమంది కొన్ని ఒడిదుడుకులు ఫేస్ చేస్తుంటారు. అది వీసా రాకపోవటం అవ్వచ్చు, ఇట్లా రకరకాలు. సో విదేశాలకు వాళ్ళు వెళ్ళాలి, ఆ కోరిక వాళ్ళకి తీరాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది?
విదేశాలపై మొక్కు, స్వదేశంలో మొక్కు. అంటే ఇక్కడ జ్యోతిష శాస్త్రంలో విదేశీ యానం గురించి ఎక్కడా మనకు అవ్వలేదు. జాతకుడు ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశాలు ఉన్నాయా లేవా అంటే మన భారతదేశం లేనంత ఉన్నతమైన విద్యలకు ఎక్కడ లేవు. ఏ శాస్త్రం చూసుకున్నా, ఏ రంగం తీసుకున్నా మనకుంది.
100%
కాకపోతే ఒక ట్రెండ్ వచ్చింది, వీసాలు కావాలి అంటే
చిలుకూరు
చిలుకూరు బాలాజీ ఆలయానికని, మీసాలు కావాలంటే జమలాపురం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలి.
మీసాల.
ఎస్, కొంతమంది మీసాలు పూర్తిగా రావండి, ఎత్తుగా ఒత్తుగా పెదగో. వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు జమలాపురం ఉంది ఖమ్మం దగ్గర, జమలాపురం క్షేత్రం వెంకటేశ్వర స్వామి మీసాలు ఉంటాయి, చాలా ఒత్తుగా ఉంటాయి, అక్కడికి వెళ్ళి మొక్కుతారు. అంటే
మీరు ప్రాస కోసం అనుకున్నా కాదు, నిజంగానే.
ప్రాసేం కాదు, ఇందాక చెప్పింది ప్రాసే.
మక్కువ.
విదేశాలపై మక్కువ, వాటి కోసం భారతదేశంలో మొక్కడం. అంటే ఇక్కడ కొన్ని కొన్ని జాతకాలు మనం చూసినప్పుడు, అంటే ఇప్పుడు మరి చిలుకూరు బాలాజీ మనం ఆయన విమర్శించలేదు, ఎందుకంటే ఎంతమంది వెళ్తున్నారు ఎంతమంది పోతారు మనకు లెక్క తెలియదు. ఇక్కడ అంతే, ఇక్కడ విదేశీయానానికి పోవడానికి ఒక జాతకంలో ఒక జాతకుడు యొక్క లగ్న గ్రహస్థితులు అతనికి మూడు ఆప్షన్లు ఉంటాయండి. వైద్య రంగము, వైద్య సంబంధమైన రంగంలో కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ రంగాల్లో కానీ మనకు ఆప్షన్ ఇస్తాడు. అంటే ఈ లగ్నంలో పుట్టినవాడు ఈ విద్యను అభ్యసించవచ్చు. ఉదాహరణకు అశ్విని నక్షత్రం పుట్టిన ఉంటారు, అశ్విని నక్షత్రం పుట్టిన ఉంటారు. వాళ్ళు యంత్ర పరికరాలకి, వైద్యానికి, మెడికల్ రిప్రజెంట్లు గాను, తర్వాత
డాక్టర్స్
డాక్టర్స్కి వాళ్ళ ఉంటాయి. అది స్పెసిఫిక్గా చెప్పేస్తారు. నీవు అవి కాకుండా నేను ఐఏఎస్ చదువుతాను వెళ్ళామనుకోండి, ఫెయిల్ అవుతాం కదా.
ఫెయిల్ అవుతారు.
అంటే ఇక్కడ నక్కను చూసి కుక్క వాత పెట్టినట్టుగా ఉంటుంది.
పులిని చూసినాకను కదా మార్చారు.
కాదు, కుక్కను చూసి నక్క అంటే కుక్కకి నక్కకి మనం మొదలు చాలామంది తేడా తెలియదండి,
సరే, అయినా మనం అదంతా మార్చలేము ఇప్పుడు, మాకు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి విదేశాలు.
మార్చలేం. అంటే ఇప్పుడు అంటే మనం ఎందుకు చెబుతున్నామంటే, నీ బాబు వెళ్ళాల్సినటువంటి విద్యారంగంలో నీవు వెళ్ళనప్పుడు నువ్వు విదేశాలకు ఎలా వెళ్తావు? మా అబ్బాయి బీటెక్ పాస్ అయ్యాడు కదండి అంటే నీకు ఫ్రీ సీట్ వచ్చిందా, డబ్బులు కొనుక్కున్నారా, ర్యాంక్ వచ్చిందా, నీకు క్వాలిఫైడ్ అయ్యాడా, పేమెంట్ సీట్ కదా మనం కొనుక్కుందంటే ఇక్కడ ఎగ్జామినేషన్లోనే క్వాలిఫైడ్ కానివాడు. ఎందుకంటే మన పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో జ్యోతిష్య విభాగం ఒకటి ఉంది, ఎంఏ ఆస్ట్రాలజీ అని, దానికి ఎంట్రన్స్ పెట్టారు. ఆ ఎంట్రన్స్లోనే ప్రస్తుతం లీడెస్ట్ ఆస్ట్రాలజీ ఎవరైతే ఆయన ఉన్నారో అని అనుకుంటాడో ఆయన ఫెయిల్ అయ్యాడు,
ఓకే.
ఆయన జ్యోతిష్యుడు మళ్ళీ. కాబట్టి ఇక్కడ నీవు అడుగు పెట్టిన ఎంట్రన్స్లో నువ్వు పాస్ క్వాలిఫైడ్ కానప్పుడు నీకు ఆ విద్య నీకు సక్రమం కాదని ఎందుకు ప్రశ్న వేసుకోవట్లేదు మనం? పక్క వాళ్ళు వెళ్ళారు, ఎదరు వెళ్ళారు, మా అబ్బాయి వెళ్ళాలి. ఇప్పుడు అమెరికా, ఇప్పుడు కెనడా కొత్త ట్రెండ్ వచ్చింది, అందరు Canada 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 Canada. Britain పోయింది, అవన్నీ పోయినాయి, అమెరికా కూడా తగ్గిపోతున్నారు జనం. పోయి ఇబ్బందులు పడలేక వెళ్ళినప్పటి నుంచి ఏడుపే, తిరిగి వచ్చే వరకు ఏడుపే. ఏమిటా యోగం? అమెరికా యోగం. ఏడవడానికి యోగం కావాలంటే ఏడవాలి కూర్చొని. ఇక్కడ ఏ వ్యక్తి జాతకంలో అయినా సరే చంద్ర గురువుల దృష్టి ఉన్నప్పుడు కానీ, బుధ చంద్రుల దృష్టి కానీ ఉన్నప్పుడు కానీ, చంద్రగురువుల సంయోగంలో కానీ ఆ జాతకుడు ఉన్నత విద్యల కోసం తల్లిదండ్రులకు దూరంగా వెళతాడు.
గజకేసరి. రైట్.
అది హైదరాబాదు పక్కన కావచ్చు, లేదా విజయవాడ కావచ్చు, పూణే కావచ్చు, బాంబే కావచ్చు. తల్లిదండ్రులకు కొంతకాలం వెడంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలా అనుకుంటే 7th class నుంచి కొంతమంది పిల్లలు హాస్టల్లో పడేస్తుంటారు. మరి వాళ్ళని ఏమనుకోవాలి?
కానీ మేము వెళ్ళాలండి, మా పిల్లల్ని పంపించాలి, ఇవన్నీ కాదు మాకు రెమెడీ చెప్పండి అని అడుగుతారు. దానికి చెప్పండి
అయం అనేటువంటి బీజాక్షరాన్ని, అయం
ఏదండి? ఆయన
మన ఇంగ్లీష్లో కాదు, ఐం
ఐం
AAI 0 ఐం.
ఐం ఐం.
ఈ ఐం అనేటువంటి అక్షరాన్ని, బీజాన్ని ఏకాగ్రతగా గనక మానసికంగా చాటికి చేయండి, వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే మా పిల్లలు చేయరండి, మా పిల్లలకి నమ్మకం లేదు, మేము చేయొచ్చా అని తల్లిదండ్రులు అడుగుతారు. దానికి
అంటే ఎట్లుంటుందంటే గాడిద పైన గాడిద చేయాలి, కుక్క పైన కుక్కే చేయాలండి. పోవాల్సింది ఎవరు, వెళ్ళాల్సింది ఎవరు? ఐం అనే పదం కూడా చదువుకోలేని వాడు అమెరికా వెళ్ళి ఏం చేస్తాడు చెప్పండి? అక్కడికి వెళ్ళి మనం పెట్రోల్ బంకులు గన్ను పెట్టాల్సిందేగా. ఇప్పుడు కొత్తగా గన్ కల్చర్ వచ్చింది, గన్ పట్టుకెళ్ళలేకపోతూ పోతూ దాన్ని పేల్చాలిగా. ఇక్కడ ఐం అనేటువంటి మంత్రం సరస్వతి యొక్క మూల రహస్యంలో తాంత్రిక ఇచ్చినటువంటి అక్షర బీజాక్షరం. మనకు ఒకటండి, ఈ మంత్రాలు కూడా కరెక్ట్ కాదు. ఆ నుంచి అమ్మహ వరకు ప్రతిరోజు గుణింతాలు చదవండి,
అన్ని బీజాక్షరాలు
అన్ని బీజాక్షరాలు వస్తాయి, మనం ప్రతి చెప్పగలం. కాబట్టి ఇక్కడ విదేశీయానం అనేది జాతకంలో ఎక్కడ లేదండి. తల్లిదండ్రుల నుంచి విడువడి ఉన్నత విద్యల కోసం దూరంగా వెళ్ళేటువంటి ప్రక్రియ, దానికి మనం విదేశీయానం. దీనికోసం మీ అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడా, అక్కడ అతని గ్రీన్ కార్డు రావటం లేదా, అయితే ఇక్కడ ఈ హోమం చేయండి, గ్రీన్ కార్డు వస్తుంది. ఈ హోమం చేస్తే గ్రీన్ కార్డు వస్తే ఇంకెందుకు చెప్పండి? ఇలాంటి మోసం చేయకూడదు మనం.
రైట్. ఎన్నాళ్ళు చదవమంటారండి మీరు చెప్పినటువంటి అయ్యేదాకా?
కొంతకాలం చేయండి,
ఏ రోజు మొదలు పెట్టమంటారు?
బుధవారం మొదలు పెట్టండి,
ఏ సమయంలో చేయొచ్చు?
యాజ్ you wish. ప్రశాంతంగా ఉన్నాను అనుకున్నప్పుడు చదవండి. ఐం అని బీజాక్షరం అందుకు పెద్ద కష్టం, ఎన్నిసార్లు చదువుకోవచ్చు,
ఎన్నిసార్లు? ఎంతసేపు పట్టదు,
చేయొచ్చు. అంటే నీకు విదేశాలకు వెళ్ళాలని శ్రద్ధ నీలో ఉంటే ఈ ఐం అనేటువంటి అక్షరం
మననం చేసుకుంటూ కూడా ఉండొచ్చు.
నిన్ను అడుగు ముందుకు పోనిస్తుంటుంది. తప్పనిసరిగా ఈ ప్రక్రియ చేయాలండి.
రైట్.
అంటే శారీరకంగా మననం చేయి,
అయితే ఇది చదువులకే కాదు, ఉద్యోగం చేయాలి అక్కడికి వెళ్ళి అనుకునే వాళ్ళకు కూడా పనిచేస్తుందా?
అయం పనికి వస్తుందండి. ఒక్క అక్షరం చాలు,
I'm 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 అనుకుంటూ ఉండాలి.
అయం. ఐ అంటే నేను, ఐం అంటే నా ద్వారా
రైట్.
చేసేటువంటి ఒక మానసిక ప్రక్రియ ఐం అనే అక్షరం. ఈ ఐం అనే అక్షరం కూడా మాటలు రాని వాళ్ళు, అంటే పూర్తి స్థాయిలో నత్తి ఉన్నవాళ్ళు, వినికిడి శబ్దం తక్కువ ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ చెవిలో చెప్పినా కూడా మరొక రకమైనటువంటి ఉపయోగం ఉందండి. సో అక్కడ ఐం అనే బీజాక్షరం ఉన్నత విద్యలకి.